Hello guys, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
hi.
మా మేనకోడలు ఎప్పుడు చిన్న ముగ్గు కూడా ఎప్పుడు గీయలేదు, కానీ ఫస్ట్ టైం ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడానికి అయితే దగ్గరుండి తీసుకెళ్తున్నాము.
నాకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పండి అందరూ.
అసలు ఏం గిఫ్ట్ వస్తుందో ఏంటో, కన్సలేషన్ బహుమతి ఇస్తారో లేదో చూడాలి. అక్కడ మిగతా సీన్స్ అన్ని అక్కడ చూద్దాం రండి.
ఫుల్ బ్లాగ్ కోసం వెయిట్ చేయండి.
Okay, bye.
అయ్యో, జనసేన కూడా వేయాలి. ఒకటి ఏంటి ఈ మధ్యలో గీస్తారా?
అది
ఏ కలర్? అవును, గల్లు వైట్ కలర్లో వేయాలి.
అది దీనికి బార్డర్ వైట్ వేస్తానే.
ముగ్గుల పోటీలు అయితే ఒక 50 మెంబర్స్ వరకు పార్టిసిపేట్ అయితే చేశారు. ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసింది మా మేనకోడలైనా తనకి హెల్పర్స్ మట్టుకు ఒక 5 మెంబర్స్ వరకు హెల్ప్ చేసామండి. నేను అవుట్లైన్ గీసుకుంటూ వచ్చేస్తే వాళ్ళందరూ కలర్స్ ఫిల్ చేసి ఇంకా నీట్గా అయితే చేసుకుంటూ వచ్చారు. ముగ్గుల పోటీని కండక్ట్ చేసింది అయితే వేరేనండి, మూకాంబిక టౌన్షిప్ ఓనర్ అయిన రవి గారు. మా బావగారు అవుతారు ఆయన, మా హస్బెండ్కి బ్రదర్ అనమాట, కజిన్ బ్రదరు. ఈ ముగ్గుల పోటీలో పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా సరదాగా అయితే పార్టిసిపేట్ చేశారండి. మీకు ముందు వచ్చే వీడియో క్లిప్స్లో కూడా అవి కూడా చూస్తారు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. అందులో భాగంగా సంస్కృతి సాంప్రదాయాన్ని పెంపొందించే దిశగా ముగ్గులు పోటీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి అధినేత అయినటువంటి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి.
మా శ్వేత అయితే ఈ ముగ్గు వేయడానికి చాలా కష్టపడి వేసిందండి, సరదాగా వేసింది. తనతో పాటు ఫ్యామిలీ టైమ్గా మేమందరం కూడా చాలా ఫన్ టైంని అయితే ఎంజాయ్ చేసామన్నమాట. తర్వాత ఈ ముగ్గులు అవి వేస్తూ ఉండగా మా బ్రదర్, మా కజిన్స్ అందరూ కూడా వచ్చారు. ఈయన ఫోన్ చేసి చెప్పారంట, మీ అక్కలు ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తున్నారు చూడడానికి రండి అంటే వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. కానీ మా ముగ్గుకి ప్రైజ్ ఓన్లీ కన్సోలేషన్ ప్రైజ్ మాత్రమే వచ్చిందండి, ఏ ప్రైజు రాలేదు అంత కష్టపడి వేసినా కూడా. చూస్తున్నారు కదా, ఈ ఫ్రేమ్లో కనిపించిన మేమందరం కూడా ముగ్గులో ఏదో ఒక విధంగా తనకి హెల్ప్ చేస్తూనే సరదాగా ఫన్ టైం అయితే గడిచిందనమాట. నీకు గిఫ్ట్ వస్తే మాకు అందులో అంటే first prize grinder, second prize mixie అనమాట. వాటిల్లో గ్రైండర్ వస్తే గారెలు వేసి పెట్టు, మిక్సీ వస్తే దోశలు వేసి పెట్టు అని అందరూ ఏలకోలంగా మాట్లాడారు. ఇప్పుడు అవన్నీ కొంచెం సౌండ్స్ వెనకాల సాంగ్స్ రన్ అవుతున్నాయని నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఈ పాప కూడా ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసింది. ముగ్గులు అవి ఎంత బాగా వేస్తుందో చూడండి. క్యారెట్ వేసింది, సన్ వేసింది. ఇంకా చాలా క్లియర్గా అయితే తీయలేదు నేను. ముందుగా అసలు ఏం చేస్తున్నావు అని అడిగితే ముగ్గు వేస్తున్నాను అంటే అని చెప్తూ నాతో మాట్లాడుతూ వేస్తుంది. ఎంత చక్కగా వేస్తుందో నాకు చాలా ముద్దుగా అనిపించింది. చిన్నపిల్లలతో పాటు మగపిల్లలు కూడా, ఇంట్లో ఆడవాళ్ళు వేస్తుంటే మగపిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి వాళ్ళకి.
అదైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి, నేనైతే ముగ్గు వేయడానికి, ముగ్గు అంటే ఆవు బొమ్మ వేయడానికి వంగును వేస్తే ముందు రోజు పడిపోయాను అనమాట. మోకాలు అవి సరిగ్గా వంగలేదు, నొప్పి వచ్చేస్తుంది అనేసి కింద కూర్చుని అయితే వేసాను. ఆవు బొమ్మ ముందేస్తే పంది మొహంలో వచ్చింది అనేసి మళ్ళీ దాన్ని చెరిపేసి చాలా నీట్గా అయితే కూర్చుని ఒక అరగంట పాటు వేసాను ఆవు బొమ్మ. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీకు నచ్చిందో లేదో. తర్వాత పక్కనే సంక్రాంతికి సంబంధించినవి అన్నీ వేసాం అనమాట. భోగి మంట, అలాగే ఇంటి ముందు ముగ్గులు వేస్తాం కదా, ముగ్గుల్లో లక్ష్మీ పాదాలు అవన్నీ వేసాము. మా తోటల గారు అమ్మాయి దర్శిని కూడా పార్టిసిపేట్ చేసింది. ముందు రోజు అయితే తన స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంట. అలాగే తను కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసింది, చాలా నీట్గా వేసింది. ఇక్కడ నుంచి అయితే పార్టిసిపేట్ చేసిన వాళ్ళ ముగ్గులన్నీ తీస్తూ వచ్చానమాట. ఎలా వేస్తున్నారో ఏంటి అన్నది అందరూ కూడా చాలా బాగా చాలా నీట్గా అయితే వేసుకుంటూ వచ్చారండి. మా ముగ్గుల మీద చాలా బాగున్న ముగ్గులు కూడా ఉన్నాయి. అవన్నీ ఫ్రేమ్లో చూడండి, మ్యూజిక్ యాడ్ చేస్తాను.
సక్సెస్ నా ఒక్కదాందే కాదు.
అంటే మేము వేసిన కాదు.
అదే కదా, గిఫ్ట్ నేనే తీసుకుంటాను అంటారు.
గ్రైండర్ కావాలండి మాకు, గ్రైండర్ చెప్పు. గ్రైండర్ ఏమన్నా ఇస్తే మాకు, మా బుజ్జక్కకి ఇస్తే
నాకు ఆట బాక్స్ వస్తుందేమో అనుకుంటున్నామండి.
కొంచెం మాకు రికమెండ్ ఏమైనా చేస్తే చేయించండి ప్లీజ్.
పప్ప పప్పు ఫ్రీయా ఈ టీంలో ఉన్న వాళ్ళందరికీ.
నువ్వు ఈ కన్నీళ్ళు అంటే అలా చెల్లి.
మా కజిన్స్ వచ్చారని చెప్పాను కదా, వీళ్ళే అనమాట. ఉమా, దివ్య కూడా వచ్చారు. మా బ్రదరు అలాగే మా అత్తయ్య గారు అబ్బాయి ప్రసన్న కూడా వచ్చారు. వాళ్ళందరినీ ముగ్గులు చూసుకుంటూ అయితే వచ్చారు. వీళ్ళు వచ్చిన సరికి మొత్తం ముగ్గులన్నీ కంప్లీట్ అయిపోవచ్చినాయి అనమాట. ఆల్మోస్ట్ వీళ్ళు వచ్చిన తర్వాత హౌసీ గేమ్ అయితే స్టార్ట్ చేశారు. అంటే పార్టిసిపేట్స్ అందరూ కూడా హౌసీ గేమ్లో కూడా పార్టిసిపేట్ చేశారనమాట. అందులో గెలిచిన వాళ్ళకు కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారండి. ఇక్కడ పైనుంచి వ్యూ ఎలా ఉన్నది అన్నది తీశారు. చాలా బాగుంది. అందరూ కూడా మంచిగా ముగ్గులు అయితే వేశారు.
ఇంకా హౌసీ స్టార్ట్ చేస్తున్నామండి. హౌసీ ఈ లోపల గిఫ్ట్లు హౌసీ.
ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఈ పక్కన కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కన్సోలేషన్ గిఫ్ట్స్ కింద ఇచ్చారు. ఆ పైన కనిపిస్తున్న మిక్సీ, గ్రైండర్, కుక్కర్, పాన్ ఇవన్నీ కూడా ఫోర్ గిఫ్ట్స్ కింద అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు ఇస్తున్న అయితే హౌసీలో ఎక్కువ మంది పిల్లలు అయితే గెలిచారండి, వాళ్ళకైతే గిఫ్ట్స్ ఇస్తున్నారు 4 మెంబర్స్కి. 4 కాదు 5 మెంబర్స్ హౌసీలో విన్ అయిన పిల్లలందరూ. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనం కష్టపడి చేసిన పనికి ఏదో ఒక చిన్నదో పెద్దదో ప్రతిఫలంగా కనిపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. ఇక్కడ జరిగింది కూడా అదే. పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా అయితే వచ్చి పార్టిసిపేట్ చేయడం, గిఫ్ట్ తీసుకోవడం అన్నీ జరిగినాయి అనమాట. అలాగే వచ్చిన వాళ్ళందరికీ స్నాక్స్ అవన్నీ కూడా ఇచ్చారు. చాలా బాగా జరిగింది. ఒక ఫ్యామిలీ ఫంక్షన్ కింద అయితే జరిగిందండి. మేము ఫస్ట్ ప్రైజ్ అయితే ఈ అమ్మాయికి అయితే వచ్చిందండి, గ్రైండర్ అయితే ఇచ్చారు. Second prize, third prize, fourth prize కూడా అలాగే డిస్ట్రిబ్యూట్ చేసేసిన తర్వాత మిగతా పార్టిసిపేట్స్ అందరికీ కన్సోలేషన్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. ఇచ్చిన తర్వాత అందరూ ఫొటోస్ అవి తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. చాలా బాగా జరిగింది. ఇప్పుడు భోగి, సంక్రాంతి, కనుమ వీడియోస్ కూడా చిన్న చిన్నగా తీసానండి. అవన్నీ కూడా ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తాను, చూడండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మెయిన్గా ఆ 4 మెంబర్స్కి గిఫ్ట్స్ అయితే ఇచ్చేసిన తర్వాత యాంకర్గా చేసిన కుమార్ గారికి కూడా చిన్నగా సత్కారం అయితే చేశారు. ఎందుకంటే ఆయనకి మైక్ ఇస్తే అసలు మాటలు తడువుకోకుండా వచ్చేస్తాయి అనమాట. చాలా బాగా చేస్తారు. ఏ ఫంక్షన్లో అయినా ఆయనకి మైక్ ఇవ్వాలంటే అందరూ భయపడతారు. కానీ మా దగ్గర ఇదే ఈ ఫంక్షన్లో చాలా బాగా యాంకరింగ్ అయితే చేశారు. అందరినీ చాలా ఉత్సాహపరిచారనమాట. ఇప్పుడైతే లాస్ట్లో గెలిచిన వాళ్ళందరి ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇంగో ఈయన మొత్తం ఆయన మీద కవితలు రాసి కవితలు కూడా వినిపించారు. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Thank you.